Hi friends, welcome back to Anu Loki vlogs అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి గులాబ్ జామ్ చేస్తున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చూపించే ప్రాసెస్లో చేసుకుంటే పగుళ్ళు లేకుండా ఇంకా చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా నేను ఇప్పుడు చూపిస్తున్న కప్పుతోటి ఒక కప్పు తీసుకొని మళ్ళీ ఇంకో హాఫ్ కప్కి కొంచెం తక్కువ వేసుకున్నాను, అంటే కప్పు బావ వేసుకున్నాను అనమాట పౌడర్ వచ్చేసి. ఇంకా దీన్నైతే వాటర్ వేసి అయితే కలుపుకోవద్దండి. వేడి చేసి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, ఆ పాలు పోసి కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇందులో అయితే చాలా తక్కువ పడుతుందండి, మిల్క్ అయినా వాటర్ అయినా ఏమైనా కొంచెం తక్కువే పడుతుంది. ఇంకా ఇది పిండి వచ్చేసి ఓన్లీ ఫింగర్స్తోనే కలుపుకోవాలి. మామూలుగా మనం చపాతీ పిండి ఎలా కలుపుతాము, కొంచెం ప్రెస్ చేసుకుంటూ అట్లా కలుపుతాం కదా, సో అలా అస్సలు కలపొద్దు. కొంచెం ఫింగర్స్తోనే ఓన్లీ కొంచెం కొంచెం మిల్క్ పోసుకుంటూ ఫింగర్స్తోనే కలుపుకోవాలి. మిల్క్ పోసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా వస్తాయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడైనా వాటర్ పోసి అట్లా చేసుకున్నట్టయితే ఇలా ఒకసారి మిల్క్ పోసి ఒకసారి ట్రై చేయండి, ఎలా వస్తాయో మీకే తెలుస్తుంది. ఇంకా ఓన్లీ ఫింగర్స్ తోటే మొత్తం కలిపేసుకోవాలండి. ఇంకా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు, అంటే తొందరగా కూడా అయిపోతుంది కదా మనకి, అంత టైం కూడా పట్టదు, చాలా సింపుల్గా అయిపోతుంది. చూసారు కదా, మొత్తం ఫింగర్స్ తోటి ఇట్లా కలిపేసుకోవాలి. ఇట్లా పిండి అనేది మనం ఫింగర్స్తో కలుపుకుంటే ఇట్లా పిండి ఇలా తీయగానే ఎయిర్ బబుల్స్ లాగా వస్తుందండి. ఇట్లా వచ్చేస్తుంది ఈజీగా, ఎయిర్ బబుల్స్ లాగా ఉంటుంది. మనం గట్టిగా కలిపేసుకుంటే ఏంటంటే ఇలా ఉండదు. మామూలుగా మనం చపాతీ పిండి ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుంది. ఇట్లా బబుల్స్ వచ్చేలా కలుపుకోవాలి. ఇంకా పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు ఇంకా షుగరు పెట్టేసుకుందాము. నేనైతే 1.25 తీసుకున్నాను కదండి ఈ కప్పుతోటి. ఇంకా నేనైతే సేమ్ 1.25 తీసుకుంటున్నానండి, ఎందుకంటే స్వీట్ ఎక్కువ వద్దు అనేసి ఇలా తీసుకుంటున్నాను. అండ్ అందులో ఒకటి సిరప్ కూడా అంత ఎక్కువ వద్దు, సో అందుకని అలా తీసుకుంటున్నాను. ఇంకా మనం ముందుగా కలుపుకున్న పిండి ఉంది కదా అండి, అది కొంచెం చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలి. కొంచెం మనకి ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజు ఇట్లా తీసేసుకొని పక్కకు పెట్టేసుకొని ఇంకా మనం మొత్తం ఇలా చేసేసుకున్న తర్వాత బాల్స్ లాగా చేసేసుకుంటే తొందరగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ చేయికి ఇంకా కొంచెం లైట్గా ప్రెస్ చేసినట్టు అనుకుంటూ బాల్స్ లాగా చేసేసుకోవాలండి. ఇంకా మనకి పిండి కలుపుకున్నప్పుడు మనం మిల్క్ పోసుకొని ఇట్లా ఫింగర్స్తో ఎయిర్ బబుల్స్ వచ్చేలా కలుపుకున్నాం కాబట్టి కొంచెం గట్టిగా ఉండదు పిండి, సాఫ్ట్గా ఉంటుంది. సో ఇంకా ఈజీగా అట్లా అంటే పగలకుండా, ఇంకా అలాగే లైన్స్ లైన్స్ వస్తుంది కదా బాల్స్ చేసుకున్నప్పుడు, అలా లేకుండా వస్తుంది. సో మొత్తం అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను నేను. ఇంకా ఇప్పుడు సిరప్ రెడీ చేసుకుందామండి. ఇందాక నానబెట్టుకున్నాం కదా షుగర్, దాన్ని స్టవ్ ఆన్ చేసి ఇంకా ఇలా పాకం పట్టేసుకోవాలి. పాకం అంటే కొంచెం జిగురు వచ్చేంత వరకు ఉంటే చాలు. ఆ పాకం వచ్చేలోపు మనం ఈ డీప్ ఫ్రై చేసేసుకుంటే తొందరగా అయిపోతుంది. సో ఈజీగా తొందరగా డీప్ ఫ్రై అవుతుంది, ఇది కూడా అంత టైం కూడా పట్టదు.
ఇంకా ఇది కూడా వచ్చేసిందండి. పాకం అంటే చిక్కగా అయిపోయింది. కొంచెం జిగురు వచ్చేలాగా ఉంటే చాలు. ఇట్లా అన్నప్పుడు కొంచెం జిగురులాగా ఉంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకున్నాయి ఇందులో వేసేసుకోవాలి. మొత్తం అలా డీప్ ఫ్రై చేసేసుకొని ఇందులో వేసేసుకున్నాను. చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి. ఇంకా మనం ఒక బౌల్లోకి తీసేసుకొని ఇంకా మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ తోటి మనం డెకరేషన్ చేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అలాగే తొందరగా అయిపోతుంది ప్రాసెస్ అనేది. ఇంకా చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయి కదా. మనకి లోపల పిండిలాగా లేకుండా చాలా జ్యూసీగా మంచిగా వస్తుందండి ఇలా ట్రై చేస్తే మీరు కూడా. ఈ వీడియో ఫుల్గా చూసినందుకు thank you so much. మన వీడియోని అయితే ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది video. Thank you so much.